మరీ అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరైనా వెతుక్కో బ్యాంగ్లూరు వెళ్తున్నావు ఫ్లైట్లో వెళ్తున్నావు సూపర్ ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు ఇంతసేపు నీతో ఏం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకి వెళ్దాం అన్నాను సరే అన్నా క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్నా ఇప్పుడు రానంటున్నా అలా చెప్పానా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చోండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తానులేండి భాస్కర్తో మాట్లాడతావా మండపం చూసాము ఫోన్ చేసే తీయట్లేదు కొంచెం మాట్లాడమంటావా థర్డ్ జూలై వెడ్డింగ్ సునీల్ వచ్చి బాబు తప్పకుండా తప్పకుండా రండి షోల్డర్ ఎక్కడా బయటికి వెళ్ళాలి కార్ అడిగాను రేపు పెళ్ళికూతుర్ని చేస్తారు నేను వెళ్ళాలి అలా తీసుకోలేదు చేస్తున్నావు బాధపడేవాడు చెప్పినా మీకు అర్థం కాదు చెప్పకపోయినా మీకు అర్థం కాదు మీ నాన్న ఏమన్నాడు పద ఆకుల్ని చూసేవాడు తన ఆకులో ఉన్న భోజనాన్ని ప్రశాంతంగా తినలేడు అని చెప్పాడు కదా మా వాళ్ళకి తిండే లేదు వరుసగా వాటాకు నుంచి ఉన్నారు దాని గురించి ఆలోచించకూడదా ఇంకొకటి వస్తుందంటే దిగులు ఉండదా లేక నేనేమన్నా మిషన్ అన్నీ మర్చిపోయి ఒక నిమిషంలో పారిపోవడానికి నువ్వేమో ఇల్లు కొనమంటున్నావు మీ నాన్న కారు కొనమంటున్నాడు పెళ్ళికి ఇద్దరం మాత్రం ఉంటే సరిపోదు కదా నాకు మా నాన్న అంటే ఇష్టం లేదు అమ్మ తమ్ముడు ఎవరు ఇష్టం లేదు కానీ వాళ్ళకి నేనంటే ఇష్టం ఏం చేయను రాజభవనం లాంటి మీ ఇంట్లో టిప్ టాప్గా ఉన్న మీ నాన్న ముందుకి కోచి కూడా కట్టుకోవడం తెలియని మా నాన్నని తీసుకొచ్చి నిలబెట్టాలి పిల్లనివ్వండి అని అడగాలి మీ అమ్మ మొహం మార్చుకుని మీ అక్క మొగుడు నన్ను మా నాన్నని పైకి కిందకి చూడాలి కదా ఈ ఆలోచనలు ఎవరికైనా ఉంటాయి ఒకవేళ మా నాన్న ఏమైనా అంటే ఏం చేయాలని ఆలోచించకూడదా నిన్నే బిచ్చండి కాదే కానీ మీరు అలా అనుకుంటారేమో అని భయంగా ఉంది లోపల ఏదో ఒక భయం రక్తంలో ప్రవహిస్తుంది మీ నాన్న మంచోడు మంచోడు అన్నవే మేం కింద మీరు పైన ఉన్నారు ఆ అబ్బాయిని ఫ్యామిలీని తీసుకుని రమ్మను మాట్లాడుతూ ఉన్నారా ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి ఆగిపోతే తప్పుగా మాట్లాడతారు అందరికి సమాధానం చెప్పాలి మొబైల్ చెప్పేది వినండి వెళ్ళు వెళ్ళు మీరు వెళ్ళండి మాట్లాడొస్తా ఏమైనా ఏంటి బాబు ఇది చేసుకోబోయే మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడ ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో ఇప్పుడు ఈ విషయం అమ్మక చెప్పదు ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్నీ కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రా ఏంటి రాఘవ నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా మీ అక్కకు పెళ్ళయిందా అని పోరా గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్ గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరికే వయసులో పెద్దోడైపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకే తెలుస్తాయి భాస్కర్తో మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను బయటికి వెళ్ళారు భాస్కర్ ఆయన ఆఫీస్ కి వెళ్ళారు భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ కపుల్ ఆఫ్ మినిట్స్ ఈరోజు ఆఫీస్కి రావట్లేదా ఒంట్లో బాగాలేదరా ఇక్కడికి వస్తాం అనుకున్నానే ఏంట్రా ఇలా చేసావు నువ్వు ఎప్పుడు వింటారా హలో భాస్కర్ తో మాట్లాడేవా భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరం ఎంత హ్యాపీగా ఉన్నారు కమ్ ఆన్ యా లెట్స్ హా ఫన్ెంబర్ల నే వస్తానా ఓకే చలా సాయిగే ఉండరగ ఒక పెళ్ళీ చేసే లొగా మర్యాద అన్ని పక్కన పెట్టాల్సిందే కోపంగా మాట్లాడొద్దు సరేలేవే ఎందుకు సరేమా ఓకేనా ఎట్లా ఉన్నావా సరిగానే ఉన్నావా అందుకని ఇల్లంతా వెతికి చూడమంటావా సరే మాట్లాడతాను బాధపడుకో సుశీల ఏం తప్పగా మాట్లాడలేదంటున్నారు మాతోనూ ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరం నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు చివరి వరకు భారీ అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది హ్యావ్ ఏ బీన్ టు వైజాగ్ యూ బిగ్ బీచ్ రుషికొండ అరకు వ్యాలీ నెక్స్ట్ టైమ్ వెన్ యు కమ్ టు వైజాగ్ లెట్స్ పార్టీ కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేమంత తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టు పుట్టుండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటోంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హావ్ యు హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ ఆర్ లింగ్ గుడ్ నైట్ చాలా రాఘవా ఇంతకన్నా బతిమాల్యం బయలుదేరుదాం కదా ఉండండి అమ్మా సుశీ భాస్కర్ పెళ్ళి కొక్కున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్ ఇదిగో ఒక్క నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదు ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు ప్లీజ్ ప్లీజ్ భాస్కర్ బతిమలాడాకర్ అని తలుచుకుంటేనే అసహమేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు కంగారు పడక నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని నాకు ఇప్పుడు ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చాయి ఫస్ట్ టైం నీకేం బాబు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఫస్ట్ టైం నాకు ఇదే ఫస్ట్ టైం మరైతే ఎంతమంది అమ్మాయిలతో తిరిగా వాళ్ళతో తిరగడంతో సరి నీకు విషయం తెలుసా వాళ్ళ ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు అంటే నువ్వు బొమ్మ ఏం గురించి తెలీదు